రాష్ట్రంలోని ఉద్యోగులకు సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని పలు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘాలు రాష్ట్ర బీజేపీ నూతన అధ్యక్షుడు మాధవ్ని కలిశారు. దేశంలోని ఒక్క ఆంధ్రప్రదేశ్ మినహా అన్ని రాష్ట్రాల్లో అక్కడి ప్రభుత్వాలు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తున్నాయన్నారు. ఒక్క ఏపీలోనే ఉపాధ్యాయులు అనేకమైన ఇక్కట్లకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 11,000 మందికి పైగా ఉపాధ్యాయులు, కానిస్టేబుల్ ప్రభుత్వం నుంచి వచ్చే అదనపు అలవెన్స్లు అడ్డుకోలేని పరిస్థితిలో ఉన్నారని తెలిపారు. ఇక పాత సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి జీపీసీ పేరుతో అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని మాధవ్ హామీ ఇచ్చినట్లుగా సంఘాల నేతలు వెల్లడించారు.
విధానంలో ఎటు సౌకర్యాలు మీకు ఉద్యోగులకు ఉన్నాయో అవన్నీ కూడా మేము ఈ జీపీఎస్ యూపీఎస్ ద్వారా మేము మీకు మేలు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే మేము ఉద్యోగుల నుంచి ఎటువంటి కాంట్రిబ్యూషన్ లేకుండా పాత పెన్షన్ విధానంలో ఏ విధమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాలన్నింటినీ ఇస్తూ పాత పెన్షన్ విధానాన్ని మాత్రమే ఉద్యోగులందరికీ కల్పించాలని కోరడమైనది. అదేవిధంగా దాదాపు దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాల్లో జీవో మెమో నెంబర్ 57 అనేది అమల్లో ఉంది. అనగా 2004 కంటే ముందు నోటిఫికేషన్ ఇచ్చి నియామకాలు చేపట్టినటువంటి ఉద్యోగులందరికీ కూడా ఈరోజు పాత పెన్షన్ విధానం అనేది అమల్లో ఉంది. కానీ ఒక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే దాదాపు 11,000 మంది ఉద్యోగులకు ఉపాధ్యాయులు ఉన్నారు, దాంట్లో కానిస్టేబుల్స్ ఉన్నారు, మిగతా ఉద్యోగులు కూడా ఉన్నారు. అయినప్పటికీ వారికి ఇప్పటికీ పాత పెన్షన్ విధానం అమలు కాలేదని కూడా రాష్ట్ర అధ్యక్షుల వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దీన్ని సత్వరమే పరిష్కరించి త్వరలోనే వాళ్ళందరికీ కూడా మేలు కల్పిస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
2004 తర్వాత నియామకమైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకందరికీ కూడా సిపిఎస్ను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయడం జరిగింది. దానివల్ల వృద్ధాప్యంలో రిటైర్డ్ అయిన తర్వాత ఎటువంటి పింఛన్ లేకుండా చాలా ఇబ్బందిగా ఉంది ఉద్యోగులకు. 2004లో నియమించినటువంటి ఉపాధ్యాయులు ఈ మధ్య రిటైర్డ్ అయితే నెలకు పింఛన్ 6,000 మాత్రమే వస్తుంది, 9,000 మాత్రమే వస్తుంది. ఏ విధంగా బతకగలరు? కాబట్టి మేము ఏమడుగుతున్నామంటే ఉద్యోగుల నుంచి ఎటువంటి జీతంలో నెలవారీ కట్టు కాకుండా 2004 ముందు ఏ విధంగా రిటైర్డ్ అయిన తర్వాత నెల నెల పింఛన్ ఒక 50,000 60,000 వస్తుంటుందో లాస్ట్ బేసిక్లో అటువంటి పింఛన్ మాత్రమే కోరుతున్నాం. ఆ విషయాన్ని రాష్ట్ర అధ్యక్షులు గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. పేరు మాత్రం వేరైనప్పటికీ సిపిఎస్ యూపీఎస్ అని, ఓపీఎస్లో ఏ విధంగా లాభాలు వస్తాయో ఆ విధంగానే మీకు లాభం వస్తే మేము చూస్తాము అని చెప్పినారు.